హలో అండి అందరికీ, అనుకోని ప్రేమ పార్ట్ 32. మరిక ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్దాం. జగన్నాథం గారు కాంట్రాక్ట్ పెళ్లికి సంబంధించిన డాక్యుమెంట్స్తో ఆదిత్య ఆఫీస్కి చేరుకుంటారు. అతను ఆదిత్య క్యాబిన్లోకి వెళ్తూ, గుడ్ మార్నింగ్ సార్, మీ కాంట్రాక్ట్ పెళ్లికి సంబంధించిన అగ్రిమెంట్ పేపర్స్ సిద్ధంగా ఉన్నాయి. నేను వీటిని చాలా పకడ్బందీగా తయారు చేశాను సార్ అంటారు జగన్నాథం గారు. ఓ అవునా, గుడ్, చెప్పండి సార్. మీరు కుమారి ఛాయాదేవి గారితో కాంట్రాక్ట్ పెళ్లికి సంబంధించి ఇందులో ముఖ్యంగా వివాహ కాల పరిమితి అంటే మీ చెల్లెలు వసు గారి పెళ్లి పూర్తయ్యేంత వరకు మాత్రమే. అదేవిధంగా ఆర్థిక విషయాలు, ఛాయా గారికి నెలవారీ జీతం కూడా ఇవ్వాలి. మరిక బాధ్యతల విషయానికి వస్తే ఇద్దరు ఒకరినొకరు గౌరవించుకోవాలి మరియు సహకరించుకోవాలి. ఇద్దరూ కూడా ఇరువురు కుటుంబ సభ్యులకు ఈ విషయం తెలియకుండా జాగ్రత్త పడాలి. అదేవిధంగా గోప్యత విషయానికి వస్తే ఇద్దరూ ఒకరి రహస్యాలను మరొకరు గౌరవించుకోవాలి. మీ వివాహానికి సంబంధించిన విషయాలను బయటి వ్యక్తులకు చెప్పకూడదు. ఈ విధంగా జగన్నాథం గారు ఆయన తయారు చేసిన డాక్యుమెంటును చదివి వినిపిస్తారు. ఇది సార్, ఇప్పుడు మీకు ఏమైనా సందేహాలు ఉంటే నన్ను అడగవచ్చు అంటారు జగన్నాథం గారు. బాగుంది జగన్నాథం గారు, ఈ అగ్రిమెంట్ పేపర్స్ చాలా వివరంగా ఉన్నాయి. మీరు అన్ని విషయాలను చాలా వివరంగా రాశారు. వివాహ కాల పరిమితి, ఆర్థిక విషయాలు, బాధ్యతలు, గోప్యత వంటి అన్ని అంశాలను నేను అంగీకరిస్తాను. కానీ ఒక విషయం గురించి నాకు సందేహంగా ఉంది అంటాడు ఆదిత్య. ఇంత వివరంగా రాసిన తర్వాత కూడా డౌట్ ఉందంటాడేంటి? తిక్కలోడు, ఏదో మాట వరసకు అడగమన్నాను అంతేగా అని మనసులో తిట్టుకుంటారు జగన్నాథం గారు. అదే సార్ నేను అంటున్నాను, మీకు ఏం సందేహాలు ఉన్నా మీరు నన్ను అడగవచ్చు, నేను వాటికి వివరణ ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాను అంటారు లాయర్. అదే జగన్నాథం గారు, ఛాయాకి నెలవారీ ఈ మ్యారేజ్కి సంబంధించిన జీతం ఇవ్వటం గురించి నేను ఆలోచిస్తున్నాను. ఇది నా బాధ్యత, నాకు తెలుసు. ఈ కండిషన్ను ఫాలో అవ్వటం నాకు ఎటువంటి ఇబ్బంది లేదు. కానీ ఛాయాను మిగిలిన అన్ని విషయాలతో పాటుగా ఈ విషయం గురించి కూడా ఖచ్చితంగా మాట్లాడాలి అంటాడు ఆదిత్య. అవును, ఈ కండిషన్ను ఆమె ఎలా రిసీవ్ చేసుకుంటుందో కూడా తెలుసుకోవాలిగా అంటాడు రఘు.
తప్పకుండా సార్, నేను ఛాయాగారితో ఈ విషయం గురించి మాట్లాడుతాను. ఆమె చెప్పే అంగీకారాన్ని బట్టి ఏమైనా చేర్పులు మార్పులు ఉంటే తప్పకుండా మార్చవచ్చు అంటారు జగన్నాథం గారు. సరే, ఈ కాంట్రాక్ట్ పేపర్స్ను ఛాయా గారికి పంపండి. ఆమె కూడా దీనిని చూసి తన అభిప్రాయాన్ని చెప్పిన తరువాత మనం ఈ అగ్రిమెంట్ని ఖరారు చేద్దాం. ఏం సార్ అంటాడు లాయర్. అవసరం లేదండి, ఛాయా ఇప్పుడు ఎలాగూ ఆఫీస్కు వస్తుంది కాబట్టి మనం ఆమెతో డైరెక్ట్గానే మాట్లాడవచ్చు అంటాడు రఘు. ఆఫీస్కు వచ్చిన ఛాయాను కొలీగ్స్ అంతా, హే ఛాయా, ఎలా ఉన్నావు, చాలా రోజుల తర్వాత అంటూ పలకరిస్తారు. హాయ్ హాయ్, నేను బావున్నా అంటూ వాళ్లతో 2 నిమిషాలు ముచ్చట్లు పెడుతుంది. అలా మాట్లాడుతూ ఉండగా అనుకోకుండా రఘు క్యాబిన్ వైపు చూస్తుంది. అతడు అక్కడ లేకపోవటంతో, అవును, ముందుగా నేను మిస్టర్ గంభీరాన్ని కలిసి అప్పుడు నా పని చూసుకోవాలి, లేదంటే కళ్ళు త్రాగిన కోతిలా నా మీద గంతులు వేస్తాడు. ఎటువంటి విషయం లేకపోయినా అద ఎవడు పడగలడు బాబు అని మనసులో అనుకుంటూ ఒక్క నిమిషం ఫ్రెండ్స్, ఆదిత్య సార్కి కనిపించి వస్తాను అంటుంది. అవునవును, ముందు వెళ్ళి చేసిరా, చాలా రోజులు లీవ్లో ఉన్నావుగా అని అక్కడ ఉన్న మరికొంతమంది కొలీగ్స్ సలహా ఇస్తారు. ఆ సరే అని టకాటకా వేగంగా నడుచుకుంటూ ఆదిత్య క్యాబిన్ డోరు వరకు వెళ్ళి అక్కడ ఒక్క నిమిషం ఆగి గట్టిగా ఊపిరి పీల్చుకుని తనని తాను నిదానించుకుని డోర్ ఓపెన్ చేస్తుంది ఛాయ. ఆమె డోరు ఓపెన్ చేయగానే ఎదురుగా ఉన్న ఆదిత్య తన నొసటిని పైకి ఎత్తి చూస్తాడు ఆశ్చర్యంగా. అక్కడే ఉన్న రఘు, రారా ఛాయ, నీ గురించే మాట్లాడుకుంటున్నాం. ఛాయ ఆదిత్య వైపు చూసి విష్ చేసినట్లుగా మొహమాటంగా చెయ్యిని చూపిస్తుంది. కూర్చోమన్నట్టుగా చేయి చూపిస్తాడు ఆదిత్య. ఛాయ అక్కడే ఉన్న కుర్చీలో కూర్చుంటుంది. ఆదిత్య తన గొంతును సవరించుకుని, చూడండి ఛాయ, ఈయన లాయర్ జగన్నాథం గారు, మన పెళ్ళి అని అనగానే ఆదిత్య కళ్ళల్లోకి కోపంగా చూస్తుంది ఛాయ. అదే మన ఇద్దరి మధ్య జరిగే కాంట్రాక్ట్ పెళ్లి గురించి నీతో మాట్లాడతారు అని చెబుతాడు ఆదిత్య. ఆ మాట వినిన ఛాయాకి కొంచెం టెన్షన్ మొదలవుతుంది. కానీ ఇక తప్పదుగా అన్నట్లుగా, నమస్తే అండి, జగన్నాథం గారిని విష్ చేస్తుంది. నమస్తే ఛాయా గారు, మీ వివాహానికి సంబంధించిన కాంట్రాక్ట్ పత్రం సిద్ధంగా ఉంది. దీనిలో అన్ని నిబంధనలు షరతులు స్పష్టంగా రాయబడ్డాయి. దయచేసి మీరు ఒకసారి పూర్తిగా చదవండి. వీటిలో మీకు ఏదైనా సందేహాలు ఉంటే నన్ను అడగవచ్చు అంటూ డాక్యుమెంట్స్ను ఛాయా చేతికి అందిస్తాడు జగన్నాథం గారు. బెరుకుగా కొంచెం వణుకుతున్న చేతితో డాక్యుమెంట్స్ను తీసుకుని చదువుతుంది. ఛాయాను చూసిన జగన్నాథం గారు, అమ్మాయి చూస్తే కుందనపు బొమ్మలా ఉంది, కానీ ఇటువంటి హై రిస్క్ పనికి ఒప్పుకుందా అంటే ఆమెకు ఉన్న పరిస్థితులు ఎలాంటివో మరి. అయినా ఈ ఆదిత్య నుండి ఆ భగవంతుడే ఈ అమ్మాయిని కాపాడాలి. నేను ఈ అమ్మాయి గురించి అయినా సరే కాంట్రాక్ట్ డాక్యుమెంట్స్ను కరెక్ట్గా ప్రిపేర్ చెయ్యాలి అని మనసులో అనుకుంటారు జగన్నాథం గారు. డాక్యుమెంట్స్ తీసుకున్న తర్వాత చదువుతున్న ఛాయాను చూసిన ఆదిత్య, ఏంటి తిను ఒక లైనునే ఒక 10 సార్లు చదువుతున్నట్లు ఉందే, అందులో విషయం వివరంగా ఉంటేను. అయినా ఈ అమ్మాయిలకు బ్రెయిన్లో ఉన్న బల్బు వెలగాలంటే చాలా టైం పడుతుంది అనుకుంటాడు ఆదిత్య. ఆదిత్యను పెళ్లి చేసుకోవటానికి ఒప్పుకున్న ఛాయ చాలా మంచి అమ్మాయి. ఈమెకు ఎటువంటి ప్రాబ్లం రాకుండా ఈ అగ్రిమెంటులో నా వంతు ప్రయత్నం కూడా ఉండాలి అని అనుకుంటాడు రఘు. అనుకోని ప్రేమ కథ కొనసాగుతుంది. కథ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుని ఎంకరేజ్ చేయవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. కథ ఎలా ఉంది అనేది దయచేసి కామెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. Thank you.